హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఆగ్రా ఆల్మోస్ట్ ఇంకా ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినట్టే. సో మన వాటికి ఇంకా గూడు అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మన దగ్గర ఉన్న ప్లేస్ అయితే ఇంకా ముందు ముందు ఎక్కువ రాబోతున్నాయి కాబట్టి సరిపోదు. బడ్జెట్ ఒక అంచనా వేసుకున్నాను, మినిమం ఆగ్రా బుడా మినిమం ఫార్టీ ఫిఫ్టీ దాకా వెళ్ళిపోతుంది. ప్రజెంట్ అయితే అంత బడ్జెట్ లేదు. ప్రస్తుతానికి మన వాటికి గూళ్ళు అది ఏర్పాటు చేసుకుంటున్నాను. I mean ఈ మధ్యన శత్రువుల దాడి ఎక్కువైపోయి చాలా చిక్స్ అయితే మిస్ అయిపోయాను. సో రెండు గాబులు అయితే తీసుకొస్తాను, ఈ మంత్లోనే వస్తాయి అవి. ఫ్రెండ్స్ ఇప్పటిదాకా అయితే నేను సింగిల్గానే దీంట్లో వచ్చాను, ఎటువంటి ఎవ్వరి సపోర్ట్ లేకుండా. మ్యాక్సిమం చాలా రోజుల నుంచి వీటిని నేను మెయింటైన్ చేస్తున్నాను. ఫస్ట్ చిన్నవి స్టార్ట్ చేశాను, నెమ్మదిగా మిడిల్ కొద్దిగా బెటర్వి తీసుకొచ్చాను. ముందు ముందు పెద్దవి తీసుకొద్దాం అనుకుంటున్నాను. మధ్య మధ్యలో చాలామంది నాకు మంచి మంచి సలహాలు అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ అసలు సమస్య బడ్జెట్. ఎవరి మీద ఆధారపడినప్పుడు మనకి మనం ఎలాగా బడ్జెట్ అనేది సమకూర్చుకోవాలి. సో ఆ క్రమంలోనే ఇలా నేను స్టార్ట్ చేసుకున్నాను, ఇదంతా చేస్తున్నాను. మీ సపోర్ట్ చాలా వరకు ఉంది, ఇంకా ఇంకా ముందు ముందు ఉండాలని డెఫినెట్గా వీటికంటే బెటరే ముందు ముందు తీసుకొస్తాను ఫ్రెండ్స్. మన వాళ్ళు కొంతమంది అడిగారు, అన్న వీటిల్లో మనం ఫీడ్ ఖర్చు ఏమన్నా తగ్గించుకోవచ్చా అని. తప్పకుండా మనకైతే అలాంటి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఒక దశ వరకు మనం ఏంటంటే అందరికీ అవకాశం లేకపోవచ్చు, కానీ కొంతమంది ఇళ్ళల్లో గేదెలు ఉంటాయి కదా, దాని ద్వారా వచ్చే ఎరువు I mean ఒక కుప్పలాగా ఏర్పాటు చేస్తారు కదా, వాటిలోకి వదిలేస్తూ ఉంటారు. మీరు బాగా గమనిస్తే ఆ పిల్లలు చాలా హెల్తీగా ఉంటాయి, ఎందుకంటే దాంట్లో నుండి కెలుక్కుని అవి తింటూ ఉంటాయి, పురుగులు ఉంటాయి అన్నమాట. కానీ అవి జాతి కోళ్ళకి మనం అలా చేయకూడదు. మనం నార్మల్ మిడిల్ అయితే అలా చేసుకోవచ్చు పిల్లలు స్పీడ్గా ఎదగడానికి. బట్ జాతి అనేసరికి మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మ్యాక్సిమం ఇప్పటిదాకా వీటితో నేను చాలా ఎక్స్పీరియన్స్ అయితే చేశాను. వాటితో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఎలా కాపాడుకోవాలి, చిన్నపిల్లల్ని ఎలాగ మనం జాగ్రత్తగా తీపిచ్చాలి, వాటిని ఎలా పెంచి పెద్దవి చేయాలి. అబ్బో చాలా రిస్క్ అయితే ఉంది. చాలామందికి తెలిసిందే ఫ్రెండ్స్, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి ఫస్ట్లో మనకుండే పుంజుల్లో ఈ నెమలు కూడా ఒకటి. అన్ని వైరస్ వచ్చి చనిపోతుంటేను ఇది డ్యాగ్ ఒకటి మిగిలింది. ప్రజెంట్ ఇవి న్యూ చిక్స్ అనమాట, కొత్త జనరేషను. పాత వాటి నుంచి ఒక స్టెప్ ముందుకొచ్చి కొత్తవి తీసుకొచ్చాను. I mean కొద్దిగా మిడిల్ అనమాట, మరీ పెద్దవి కాదు. మన దగ్గర ఉన్న తెల్లోడు, ఈ కర్రోడు, ఈ రెండిట్లకి మన షేర్ఖాన్ గాడే అనమాట. మా ఎర్రోడు పిల్లలు ఒక దాని కాలు ఇరిగిపోయింది చూడండి. కర్రోడు కొట్టిన దెబ్బకి స్పాట్లో అలా జరిగిపోయింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, అప్పుడే రిలీజ్ చేశాను. పాపం బయటికి వెళ్ళి తింటా ఉన్నాయి, ఎప్పుడు వచ్చినాయో ఈ పిల్లలతో కలిసిపోయి తింటా ఉన్నాయి. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. అన్నిట్లో కూడా పక్క పిల్లల్ని భలే గుర్తించి షార్ట్ వేసింది. మూల కూర్చొని ముడుచుకోని చూడండి ఫ్రెండ్స్, అది వచ్చేసి మన తెల్లోడికి ఎర్రోడికి జరిగిన పోరాటంలో పాపం అది బలైపోయింది. ఏమాత్రం కొద్దిగా ఆదిమర్చి ఉన్నా సరే ఇలాంటి డ్యామేజ్లు ఫ్రాక్చర్లు జరుగుతూనే ఉన్నాయి మా కర్రోడు పిల్లలు. ఇప్పుడు వరకు మనకున్న దాంట్లో హైయెస్ట్ అనమాట. మొత్తం ఫిఫ్టీన్ అయితే చివరికి పదకొండు మిగిలినాయి. వీటితో ఏంటంటే ప్రతిరోజు ఒక ఎక్స్పీరియన్స్ లాగే ఉంటుంది ఫ్రెండ్స్. మనం డిఫరెంట్ డిఫరెంట్ ఫీడ్ ఇచ్చినప్పుడల్లా వీటిలో కొద్దిగా మార్పులు వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా మనకి ఒక ఐడెంటిఫై అవుద్ది అనమాట, ఎలాంటి ఫీడ్ ఇస్తే ఇవి ఆరోగ్యంగా పెరుగుతాయి, ఎలాంటి ఫీడ్ వీటికి ఇస్తే డిసీజులు పాలు అవుతాయి అనేది. అలా ఫస్ట్ నుంచి నేను వీటిని చెక్ చేసుకుంటూ జాగ్రత్తగా టైం టు టైం ఫీడ్ అనేది ఇస్తూ ఉన్నాను. అండ్ ఇంకోటి, మన దగ్గర ప్రజెంట్ తక్కువే ఉన్నాయి కాబట్టి వీటికి వ్యాక్సిన్ లాంటివి వేయలేదు. నిజానికి జాతి కోళ్ళు అయితే తప్పకుండా వీటికి వ్యాక్సిన్లు వేయాలి, ఎందుకంటే ఒక పుంజు వచ్చి కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో దానికి వచ్చే పిల్లలు మనం బతికిస్తేనే మనం పెట్టిన అమౌంట్కి న్యాయం చేయగలుగుతాం. I mean మనకి ఆదాయం రావాలంటే డెఫినెట్గా చిక్స్ వాటిని బతికించుకోవాలన్నమాట. ఈ నాటుకోళ్ళు నేను పెంచేవి స్టార్టింగ్లో ఉన్నట్టు ఫ్రీగా వదిలేస్తే మాత్రం మధ్యలో డిసీజులు మనం కంట్రోల్ చేయలేము. సో చిన్నప్పుడే వీటికి వ్యాక్సిన్లు వేసేస్తే కొద్దిగా హ్యాపీగా రిలాక్స్గా ఉండొచ్చు. వ్యాక్సిన్లు వేసినంత మాత్రాన అవి ఆరోగ్యంగా పెరుగుతాయి అనేది చెప్పలేము ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చూసుకునే విధానాన్ని బట్టి మనం ఇచ్చే ఫీడు, వచ్చే వాతావరణంలో మార్పులు ఇలా అన్నీ సహకరిస్తేనే, మనకు అనుకూలంగా ఉంటేనే వాటిని పెంచి పెద్ద చేయగలం. దీన్ని చూసారా ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి మ్యాక్సిమం చాలా మంది తెలుసు డేగ పిల్ల చిన్నప్పుడు చాలా కష్టాలు పడి పెరిగి ఇంత పెద్ద అయింది. ఇప్పుడు అతిపెద్ద డిసీజ్ తర్వాత మన ఫామ్కి వచ్చిన పెట్టల్లో ఇది కొద్దిగా టాప్ అనమాట. బట్ బ్రీడ్ అనేది మన దగ్గర జరగలేదు. ఈసారి మన దగ్గరే చేపిస్తే వీటికి ఎలాంటి పిల్లలు వస్తుంది అనేది మనకు ఒక అంచనాకు రావచ్చు. మనం ప్రజెంట్ అయితే నాకున్న దాన్ని బట్టి వీటితోనే ముందుకెళ్తున్నాను. ముందు ముందు పెద్దగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. చాలా మంది నాకు సూచనలు సలహాలు ఇస్తున్నారు, thank you friends. But నాకున్న బడ్జెట్ ప్రకారం ఒక్కో స్టెప్ ముందుకెళ్తూ ఉంటాను, ఎందుకంటే దీంట్లో ప్రతి రూపాయి నేనే పెట్టుకోవాలి, ఎవరు సపోర్ట్ లేదు. సో అందుకనే ముందు వెనక చూసుకొని జాగ్రత్తగా అడుగు వేయాల్సి వస్తుంది. ఒక పిల్లని ఇంత పెద్ద పుంజును తయారు చేయాలంటే మినిమం మనం సంవత్సరం టైం పడుతుంది. సో మన దగ్గర కంపల్సరీ ఒక జనరేషన్ అయితే ఉండాలన్నమాట. సో ఇదంతా చాలా లాంగ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. మన దగ్గర ఉండే స్థలాన్ని బట్టి మనం ఎటువంటి తీసుకురావాలని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. నిజంగా వీటిని పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి వీటి మీద ఆదాయం పొందాలంటే ఫుల్ ఎఫర్ట్ వీటి మీద ఉండాలి. మనకి సపరేట్ ఏమన్నా వర్క్స్ ఉంటే వీటిని చూసుకోవడానికి అట్లీస్ట్ ఎవరో ఒక మనిషి అయితే ఉండాలి. లేదు బోన్లో పెట్టేశాను, పొద్దున్నే ఫీడ్ ఇచ్చేసాను, సాయంత్రం వచ్చాను, బోన్ నుంచి రిలీజ్ చేశాను, ఫీడ్ ఇచ్చేసాను అనుకుంటే మాత్రం చాలా నష్టం, కష్టం. ఎందుకంటే ఆల్రెడీ ఈ ఎక్స్పీరియన్స్ కూడా అయింది ఫ్రెండ్స్. స్టార్టింగ్లో నేను అలాగే చేశాను, బట్ చాలా వరకు లాస్ అయిపోయాను. సో వీటి మీద ఫుల్ ఎఫర్ట్ పెడితేనే చిక్స్ను బతికించుకుంటూ పెద్దవి చేసుకుంటూ వాటి ఆరోగ్యం కాపాడుకొని ఆదాయం పొందుతాం. లేదు అవి గాలికి పెరిగేస్తున్నాయని చెప్పి వదిలేస్తే గాలికి అలాగే కొట్టుకెళ్ళిపోతాయి. దగ్గరుండి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను, అంతా ఓకే అనుకున్న మన దాంట్లోనే అంత పెద్ద వయసు వచ్చి వెళ్ళిపోయినాయి. ఇంకా కేర్లెస్గా ఉంటే అంతే సంగతులు. మనం జాగ్రత్తగానే ఉంటాం అనుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, మా ఎర్రోడికిను తెల్లోడికి జరిగిన పోరాటంలో ఒక పిల్ల చూడండి ఎలా అయిపోయింది. మంచి యాక్టివ్ పిల్ల అనమాట ఇది. తెల్లోడి దగ్గర తొమ్మిది పిల్లలు ఉన్నాయి, మంచి యాక్టివ్గా ఇప్పుడు దాకా ఆరోగ్యంగా పెరిగినాయి. ఆ రెండిట్లకి మధ్యన జరిగిన యుద్ధంలో పాపం ఒక పిల్ల ఇదిగో చూడండి ఎలా నలిగిపోయిందో. ఇలాంటివన్నీ జరిగి మనం పిల్లల్ని కోల్పోతూ ఉంటాం. సో చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకోవాలి వీటిని. మా కక్కరే గాడికి కూడా ఏడు పిల్లలు ఉన్నాయి. మొత్తానికి ఫైనల్గా ఇప్పుడు నాలుగు పిల్లలు మిగిలినాయి. రెండు వచ్చేసి పిల్లి ఎత్తుకెళ్ళిపోయింది, ఒకటేమో డిసీజ్ బారిన పడి చనిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ రెండు విధాలుగా చనిపోయే అవకాశం ఉంది. ఒకటి డిసీజు, ఒకటి వైరస్లు. డిసీజ్ వస్తే డెఫినెట్గా మనం వాటికి మనకి తెలిసిన వాటితో నయం చేసుకోవచ్చు. బట్ వైరస్ వస్తే మాత్రం మనం ఎంత ట్రై చేసినా ఇవి బతకవు. దీంట్లో కొత్త వాళ్ళు ఏంటంటే కొద్దిగా చిక్స్ అనేవి ఏదన్నా చిన్న అవాంతరం వచ్చి చనిపోతుంటే డెఫినెట్గా భయపడతారు, తర్వాత బాధపడతారు. ఎక్స్పీరియన్స్ చేస్తేనే డెఫినెట్గా దీంట్లో మనం నిలదొక్కగలం. ఎందుకంటే దీంట్లో ఉన్న సమస్యలు ఏంటో మనకు అర్థం అవుతాయి. ఖచ్చితంగా నెక్స్ట్ టైము మన ఫామ్లోకి పెద్ద పుంజును తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాను. వీటిని మెయింటైన్ చేసే తీరుని బట్టి నేను పెద్ద కాపాడుకోగలనా లేదా అనేది నాకంటూ ఒక నమ్మకం వస్తుంది నాకు. సో దాని ద్వారానే ఈ విధంగా ఇవన్నీ నేను మెయింటైన్ చేసుకుంటున్నాను. వీటిలో వచ్చే రోగాలు ఏంటి, ఒకవేళ వస్తే ఎలా మనం దాన్ని క్లియర్ చేసుకోగలం, మనం అసలు తీసుకొస్తే పెద్దవి పెంచగలమా లేదా, ఎటువంటి ఫీడ్ ఇవ్వాలి, ఇలా ఫస్ట్ నుంచి ప్రతిదీ నేను చెక్ చేసుకుంటానే ఉన్నాను ఫ్రెండ్స్. ఎటువంటి ఫీడ్ ఇస్తున్నాను నేను, వీటిని ఒకవేళ ఏదైనా డిసీజ్ వస్తే ఎలాగ బతికించుకుంటున్నాను అనేది అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. నేనైతే ఇప్పటిదాకా న్యాచురల్గా, I mean మనకి సహజంగా దొరికే నేల మీద పురుగులు, గడ్డి, నేను విడిగా వాటికి ఆకుకూరలు, ఉల్లిపాయలు ఇలాంటివి వేసి ఆర్గానిక్గానే పెంచాను. ఎటువంటి వ్యాక్సిన్లు మందులు అయితే వాడలేదు ఇప్పటిదాకా. బట్ మనకు టైం కలిసి వస్తే డెఫినెట్లీ ముందు ముందు పెద్దవే తీసుకొద్దాం అనుకుంటున్నాం. వాటికైతే వ్యాక్సిన్ అయితే కంపల్సరీ వెయ్యాలి. ప్రజెంట్ ఉన్న ఈ వాతావరణానికి బయట గడ్డి అనేది మనకి అనుకూలంగా లేదు. సో దాన్ని కూడా ఎలాగ తయారు చేసుకోవాలి అనేది చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాను. లాస్ట్ టైం మన దగ్గర టబ్లో నుంచి ఎలాగైతే I mean ఇంక్యుబేటర్లో నుంచి పిల్లల్ని ఎలా తీసామో, సో అలాగే సహజంగా గడ్డి అనేది నేను ట్రై చేస్తున్నాను. సక్సెస్ అయితే డెఫినెట్గా మీ అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సారీ ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు. సలహా వచ్చినంత ఈజీగా సాయం అయితే రాదు. ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ మన ఫామ్లో కూడా పెద్ద వైరస్ వచ్చి కోళ్ళన్నీ చనిపోయి ఆ మూమెంట్లో నేను చాలా ఇబ్బంది పడ్డాను. సో నాలాగే చాలామంది కూడా ఇలాగ ఫేస్ చేసి ఉంటారు ఈ ఇబ్బంది. మరి అది చాలా వరకు నేను నష్టపోయినట్టే. వీటితో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఒక్కసారిగా అన్నీ చనిపోతే మాత్రం చాలా నష్టపోతాము. ఎగ్జాంపుల్, బయట బైక్ లేకపోతే కారు, పెద్ద పెద్ద వెహికల్స్ ఏమన్నా పాడైపోయినా లేకపోతే ఎటువంటి యాక్సిడెంట్కి గురైనా వాటికి ఇన్సూరెన్స్ లాంటివి ఉంటాయి. వీటికైతే అలాంటివి ఉండవు. సో మన ఎక్స్పీరియన్స్తోనే మనం చాలా జాగ్రత్తగా ముందుకు అడుగు వేస్తూ మన దగ్గర ఉన్న బడ్జెట్ని బట్టి మనం వీటిని ఎలా కేటాయించుకోవాలి, వీటి ఆహారం ఎంతవరకు పెట్టుకోవాలి, మన దగ్గర ఎంత బడ్జెట్ ఉంది, వీటిని ఎన్ని మెయింటైన్ చేయాలి, సో ఇవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకొని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. సో మనం తీసుకునే కేర్ని బట్టి వీటితో మనకి ఆదాయం, వాటి యొక్క జాతి లక్షణాలను బట్టి మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి మనకి మేలటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సారీ ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు, వీడేంట్రా ఇంత చెప్పేస్తున్నాడు అని.
మనకి ఒక బేస్ లాంటిది అనమాట ఎక్స్పీరియన్స్ అనేది. మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే డెఫినెట్గా ముందు వీటి మీద మంచి ఆదాయాన్ని అయితే పొందుతాం. మన ఆదాయాలకి మనమే ఎక్స్పెరిమెంట్లు. ముందు ముందు ఏదన్నా రివర్స్ అయినా కానీ తట్టుకునే శక్తి మనం కూడగట్టుకున్నప్పుడే డెఫినెట్గా దీంట్లో సక్సెస్ అనేది చూస్తాం. ఫ్రెండ్స్, ముఖ్యమైన మాట, ఏది ఓవర్ నైట్లో అయితే జరగదు, చాలా టైం అయితే దీనికోసం మనం స్పెండ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఇదే మన చిన్న కోళ్ళ ఫామ్ అనమాట. సో మన వీడియోలు మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.